అక్కయ్య ఏం చేస్తాళ్ళు
ఉమ్. ఎల్లమ్మ తల్లి దేవతను పెట్టుకుంటున్నాం
ఎల్లమ్మ తల్లి దేవతను పెట్టుకుంటాలా ఏ ఎల్లమ్మ తల్లి?
ఉమ్. గుగ్గిళ్ళ ఎల్లమ్మ.
గుగ్గిళ్ళ ఎల్లమ్మ. మా ఎల్లమ్మేమో ఏమనాలే యాట ఎల్లమ్మ.
ఉమ్, నల్ల మేకపోత ఎల్లమ్మ.
ఆ నల్ల మోక మేకపోతు ఎల్లమ్మ. <laughs> ఏయ్, నవ్వకు.
ఇది నల్ల మేకపోత ఎల్లమ్మ. మాది
మా అత్త ఉన్న రోజులు పాపం మా అత్త చేసింది ఇప్పుడు ఎవరు చేస్తాలో. మా మామకు మంచిగా ఒక మంచి ముసలామని చూసి పెళ్లి చేద్దాం.
ఉమ్, ఇగో ఇది ఎల్లమ్మ గురిగా అంటే ఇగో ఇది.
ఎలా పెడదాం
ఎల్లమ్మ గురికి ఎల్లమ్మ ప్రతిమ అన్నమాట అట్లా పెడతారు ఎల్లమ్మకు.
ఆ ఎల్లమ్మని పెట్టడానికి. ప్రతిమ.
అంటే ఎల్లమ్మ గురిగా అది మా అత్తగారు ఉన్నప్పుడు వెనకటి నుంచి ఉందంట నేను ఒక మూడు సంవత్సరాలు పెట్టలేదు ఇంట్లోకి వచ్చినాక రోజు పాములు ఇంట్లోకి వచ్చేది.
ఉమ్. ఉమ్.
శుక్రవారం వస్తే ఇంటి చుట్టూ పాము తిరిగిపోయేది. అందరిని అడిగితే మీకు ఎల్లమ్మ ఉందా అంటే ఉన్నదన్నాం ఎల్లమ్మ
పాములు వస్తాయి లేకుంటే దర్వాజలకేమో అవి వస్తాయి కదా పుట్ట
పుట్టలు
ఉమ్, ఉమ్, కూర్చో.
పుట్టగొడలు.
ఊకే పామే కళ్ళకు వచ్చేది నేను ఉన్నా కూడా.
ఉమ్, పెట్టాలా?
పెట్టవా?
నాకు తెలియదు. ఉహుం, తేలే. పిలిస్తే వచ్చిన దీనికి పెట్టేయండి.
ఎందుకు వచ్చినామంటే పసుపు కుంకుమ పెట్టుకోవడానికి వచ్చినాం కదా అని ఆ, అయితే అది ఉండాలి కదా అని.
ఆ పసుపు కుంకుమ పెట్టుకోవడానికి వచ్చిన. మా ఆయన చల్లగా ఉండాలని ఫ్రిడ్జ్ లో దాచి వచ్చిన పుస్తలు
పట్టు.
నేను పెట్టుకుంటా పెద్దోళ్ళు పెట్టద్దు.
వద్దు వద్దు నేనే పెడతా సరిసరికుండా నేనే పెడతా ఏం కాదు పెట్టు.
అయ్యో.
అగో డాక్టర్ మగ్గుతుంటే గబా గబా పెట్టేసిన.
పైన మేడం పోయిందా?
పోయింది. అప్పటికే దీపం పెట్టలే పాపం ప్రసాదం బయటకు ఇచ్చేది కాదా.
అవును.
కొంచెం పలచగా చేయనా?
చాలు.
హ్మ్. చల్లా నిండా నూనెలు బతుకు తల్లి రామ్మ సరదా
రామ్మ సరితమ్మ వయ్య అన్నం పెట్టుకోవాలి కదా
పెట్టుకో దా. ఆ, ఏమైతుంది తప్పేముంది
పెళ్లి కాని పడుసు పిల్ల కదా ఆడ పెడితే ఎట్లా
అయినట్టే అనుకున్నా కొత్తది పెళ్ళి కూతురు చేస్తాను అనుకోరా అమ్మాయి
ప్రసాదం ఇవే పెడతారా అక్క ఇంకేం లేదా నాకు బోటి కావాలి
కొబ్బరి ప్రసాదం అన్నీ పెడతా గుగ్గిళ్ళు పెడతా కళ్ళు పోస్తా. అది ఉండదు ఇవాళ మా ఇంట్లో ఓన్లీ కళ్ళు
కల్లా కళ్ళు తాగుదామా కళ్ళు తాగి కళ్ళు తాగిన కోతుల్లాగే ఎగురుదాం
పెన్షన్ రాలే
ఓ ఆడేకుందా
బా కుంకుమ ఎంత బాగుంది అక్కయ్య
నీకు కలొచ్చింది
మస్తుంది నా ముఖం కానీ ఎందుకు గిట్లుబ్బినా
భద్రాచలం
ఇప్పుడు మంచి ఇదేంది అక్కయ్య
గుగ్గిళ్ళు
కుడుము సజ్జ కుడుములు
అరే ఏమన్నా మేము చేసినాం గుగ్గిళ్ళు కుడుములు ఇంత మ్మ్.
కళ్ళు లేవు
మాదైతే ఆ కళ్ళు అబ్బో కళ్ళు తాగాల మాలో అయితే బోటి బాటి సొలై
తాగాలి కదా అంటే ఎల్లమ్మ దేవతకి ఏది ఇష్టమో అది ఏ ఇంట్లో ఎట్లా వెలిస్తే అట్లా పెడతాం
మీకు మంచిగా పొదుపు దేవత మంచిగా బాగా డబ్బులున్న వాళ్ళకేమో గుగ్గిళ్ళు ఎల్లమ్మ పడుతుంది ఆ మాకేమో ఏటపోతే ఎల్లమ్మ మేము కోసి కోసి వస్తాను తినులేదేం లేదు మంచిగా అక్కడ ఉన్న వాళ్ళు తింటారు అట్లా అనొద్దా
అంటే దేవత మమ్మల్ని ఎన్నుకున్నది దేవుణ్ణి
మేమేమో ఉమ్, ఇట్లా అంతే ఉన్న దేవుడు కూడా ఉన్న వాళ్ళకే హెల్ప్ చేస్తాడు కళ్ళు తాగుతారా ఫ్రెండ్స్ ఆ మా కళ్ళు మీరేం తాగుతుంది అబ్బో పుల్లగుంది పుల్లగుంది ఉమ్?
తీయగా తీయగా ఉండాలిగా
ఏమో నాకు నచ్చదు కళ్ళు ఎల్లమ్మ కళ్ళు అంటాను తాగకూడదు అనుకోకండి ఎల్లమ్మ కళ్ళు తాగాలి ఉమ్.
ఉమ్. ఉమ్. తీయగా ఉండాలి కదా కొబ్బరిది
సర్పంచ్ నుంచి తెప్పించిన మరి
అబ్బో ఇందాక గూడాలు తినుకుంటూ తాగితే బాగుండు
ఉమ్.
ఏనా?
ఎట్లా అట్లా పోయేది అబ్బో వద్దు కడుపు నిండింది.
అవును మరి గుడాలు నుండి తాగుతారని.